Praise the Lord, hallelujah. అందరూ బాగున్నారండి? ఈ దినం వాగ్దానము పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము అరవై ఏడు వచనం చదువుతూ ఉన్నాను. నూట పంతొమ్మిదవ అధ్యాయము అరవై ఏడవ వచనం. శ్రమ కలుగక మునుపు నేను త్రోవ విడిచి తిని, ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. ఆమేన్. దేవుడి మాటను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ఈ దిన వాగ్దానం ఎత్తి పట్టుకుని నిలబడుచుండగా ఇదిగో ప్రభు, మా వాక్యం ద్వారా నాతో మాతో మీరు మాట్లాడండి. వినగల చెవిని గ్రహించే హృదయాన్ని దయచేయమని, మీరే మహిమను పొందమని యేసు ఉన్నతమైన నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినం వాగ్దానం ఏంటని మనం ఆలోచన చేస్తే కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము అరవై ఏడవ వచనం. శ్రమ కలగక మునుపు నేను త్రోవ విడిచి తిని, త్రోవ విడిచి తిని, ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు ఏమంటున్నారంట, మొదట శ్రమ లేనప్పుడు, శోధన లేనప్పుడు, అన్ని బాగున్నప్పుడు నేను ఎలా తిరిగానంటే త్రోవ విడిచి తిరిగి తిని, అనగా దేవుని మార్గాన్ని విడిచిపెట్టి లోక మార్గములో తిరిగాను. ఇప్పుడు శ్రమ వచ్చింది, శోధనలు వచ్చాయి, బాధలు వచ్చాయి, ఇరుకులు వచ్చాయి, ఇబ్బందులు వచ్చాయి. ఇప్పుడు నాకు నీవు గుర్తొచ్చావు నాయనా, నన్ను క్షమించు ప్రభు అని అక్కడ ఇప్పుడు అంటున్నాడు, ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుకొనిచున్నాను. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి ఎంత మంచి మాట అంట. శ్రమలు లేనప్పుడు, అన్ని బాగున్నప్పుడు దేవుడు అవసరం లేదు. అన్ని బాగున్నప్పుడు దేవుని మాట అవసరం లేదు. అన్ని బాగున్నప్పుడు అసలు దేవుడే గుర్తుకు రాడు. అందుకే కడుపు నిండిన వాడికి తేనె పొట్టునైనా తొక్కు వేస్తాడని బైబిల్ చెప్తుంది. కాబట్టి ఆకలిగా ఉన్నవాడు చేదునైనానంట అమృతంలా తింటాడు. ప్రియమైన వారులారా, అన్ని బాగుంటే, అన్ని ఏ లోటు బాట్లు లేకుండా కాలం గడిచిపోతుంటే అసలు దేవుడు ఎవరో అనుకుంటారు. అసలు దేవుడు ఉన్నాడో లేదో తెలియదు. మనం బ్రతుకుతున్నామా, మనం తిన్నామా, మనం తాగామా, మనం పండుకున్నామా అనుకుంటూ ఉంటారు. అందుకే ఒకడు సర్వలోకాన్ని సంపాదించుకుని అంటాడు కదా, నా ప్రాణమా తినుము త్రాగుము సుఖించము. అనేక సంవత్సరములకు సరిపడిన సంపాదన అంతా నేను సంపాదించేశాను. అంటే ఇప్పుడు ఏం చేయాలంట? తినాలంట, తాగాలి, సుఖించాలంటున్నాడు. అయితే దావీదు అంటాడు, నా ప్రాణమా యెహోవాను సన్నతించమంటాడు. ప్రియమైన వారులారా, అయితే అప్పుడు అన్నాడు యేసుప్రభు వారు, ఒరేవాడా, నువ్వు సంపాదించుకుని తింటానంటున్నా కానీ అసలు నీ ప్రాణం ఉండాలి కదరా అని ఆలోచించుకుని, ఎర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును నేను అడుగుచున్నానంటాడు. కాబట్టి ప్రియమైన వారులారా, శ్రమ కలగ మునుపు నేను ఎలాగున్నానంటే త్రోవ విడిచి తిరిగి తిని, శ్రమ కలిగిన తర్వాత ఇప్పుడైతే నేనేం చేస్తున్నానంటే నీ వాక్యమును అనుసరించి నడుచుకొనుచున్నా, నీ వాక్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. ఇప్పుడు ఎప్పుడు వచ్చాడంటే ఇప్పుడు అన్ని బాగున్నప్పుడు రాలేదు, బాధలు వచ్చిన తర్వాత వస్తారు. చాలా మంది అదే అనుకుంటారు, ఆపదలో అనేక అనేకమైన మొక్కులు మొక్కుతారు, ఆపదలన్నీ తీరిపోయిన తర్వాత ప్రార్థనే మానేస్తారు. కాబట్టి అలా ఉండటానికి వీల్లేదు. ప్రతి క్షణము ఎల్లప్పుడూ నిత్యము దేవుని సన్నిధానములో మనం ఉండాలి. అందుకే అంటాడు దాని దావీదు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారాలు దేనిని నేను మరువను అంటాడు. అంతేకాదు ముప్పై నాలుగో కీర్తన మొదటి వచనం అంటాడు, నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించ, నిత్యము ఆయన కీర్తి నా నోటన ఉంటది. కాబట్టి నిత్యము నిరంతరము మనం బ్రతుకున్నంత వరకు, ఈ ఊపిరి ఊపిరున్నంత వరకు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉందాం, దేవునికి లోబడదాం, దేవునికి విశ్వాసములోను అన్ని విషయాల్లోనూ దేవునికి కృతజ్ఞత కలిగి ఉన్న వారమై ఉందాం. దేవుని బిడ్డలారా, శ్రమ కలగక మునుపు త్రోవ విడిచి తిరిగాడు. శ్రమ కలిగిన తర్వాత ఎక్కడికి వచ్చాడంటే దేవుని సన్నిధికి వచ్చి ఆయన వాక్యమును అనుసరించి నడుచుకుంటూ నేర్చుకున్నాడు. ఏదో మనం కూడా అటువంటి పరిస్థితిలో ఉంటున్నామా? అప్పుడప్పుడు దేవుణ్ణి ఆరాధిస్తూ, అప్పుడప్పుడు బాధలు వచ్చినప్పుడు మోకాళ్ళేసి ప్రార్థన, బాధలు తీరిపోయిన తర్వాత దేవుని ప్రక్కన పెడుతున్నామేమో. కష్టాలు వస్తే దేవుడా ఈ కష్టాలు ఏంటయ్యా నాకే ఎట్టావు అంటారు. కష్టాలు దేవుడు ఎట్టిని కాదు, మనకు మనం తెచ్చుకున్నాయే. కనుక దేవుని యందు విశ్వాసము కలిగిదాం. దేవునిలో భక్తిలో, యథార్థతలో, దేవునికి లోబడే విషయంలో దేవుని యందు నిరీక్షణ కలిగి, ప్రార్థన యందు పట్టుదల కలిగి ప్రభు సన్నిధానంలో కొనసాగుదాం. దేవుడి యొక్క సన్నిధానంలో నిత్యము ఉందాం. ఆయన కీర్తి మన నోట్లో ఎప్పుడూ ఉండాలి. అంతేకాదు దేవుని యందు విశ్వాసము, భక్తి ఎడతెగక నిత్యము దేవుని సన్నిధిలో ఉంటే దేవుడు అంటున్నాడు, నా వాక్కుని పంపి నేను బాగు చేస్తాను. సమస్యలు వచ్చాయా, శోధనలు వచ్చాయా, బాధలు వచ్చాయా, ఇరుకులు వచ్చాయా, దేనికి భయపడవద్దు. మనలో ఉన్నవాడు లోకములో ఉన్న వాని కంటే గొప్పవాడు. కనుక లోకములో ఉన్న వాని కంటే గొప్పవాడైన దేవుణ్ణి మనం కలిగి ఉన్నందుకు మనం ధన్యులము. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్. తలలో వంచుదాం, ప్రార్థించేద్దాం. ఎవరైనా అనారోగ్యంగా ఉంటే మీ చేతులు అక్కడ చూపించండి, మీ కొరకు ప్రార్థన చేయబోతున్నాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన తండ్రి, నీ ఘనమైన నీ శ్రేష్టమైన నామానికి వందనములు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వివరించడానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందన. ఈ మాటలను ప్రభువా ఎంతమంది బిడ్డలైతే వింటున్నారో వారిని, వారి కుటుంబాలను, వారి బిడ్డలను, వారి సమస్తాన్ని, పాడి పంటలు, పశువులు, సమస్తమును, భూములన్నీ దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నా. ప్రతి ఒక్క కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. చిన్నలు, పెద్దలు, యవనస్తులు, వృద్ధులు, పాలిచ్చేతల్లి, గర్భిణీ స్త్రీలు, నైనా గర్భఫలం లేని గర్భఫలాలు దయచేయండి. గర్భిణీ స్త్రీలు దీవించండి. ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో ఈ ఉదయకాల సమయంలో చేతులుంచారో యేసు నామములో స్వస్థత ప్రకటిస్తున్నాం తండ్రి. స్వస్థత కలుగునుగాక యేసు నామములో. ప్రభా, ప్రతి చీకటి శక్తులు, దురాత్మల అంధకార శక్తులు యేసుక్రీస్తు నామములో విడిచిపోమని గద్దిస్తున్నాం తండ్రి. కృప చూపించి సహాయం దయచేయమని, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించమని, మహిమతో నింపమని, మీ చిన్ని ప్రార్థన ఈ పాదాలు చెంత చేర్చుకుని ప్రార్థనకు ప్రతిఫలం దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించును గాక. మా యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ రూపంలో నాకు కూడా తెలియపరచండి. మీకోసం ప్రార్థన చేయబోతున్నాను. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను, మీ బిడ్డలను, మీ పాడి పంటల పశువులన్నీ ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలోనే బహుగా దీవించి ఆశీర్వాదంతో నింపునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు. దేవుడు మరొకసారి మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక. Amen, amen. God bless.